బుద్ధం శరణం గచ్ఛామి. ధమ్మం శరణం గచ్ఛామి. సంఘం శరణం గచ్ఛామి.
ప్రాచీన కాలమునందు సిద్ధార్థి గౌతమ బుద్ధుడు అని పేరుగాంచిన వ్యక్తి తన సత్యస్వరూపాన్ని గుర్తించే నిమిత్తమై, నిర్వాణ నిమిత్తమై అనేక సాధనలు సలుపుతూ వచ్చాడు. అనేక వేదమంత్రములు కూడాను పఠించాడు. జగత్తునందు కల పెద్దలందరినీ కూడాను దర్శించాడు. అన్ని సాధనలు ఎందుకు కూడాను తాను భాగమును వహించాడు. కట్టకడపటికి ఇది ఏది కూడాను సరైన సాధన కాదు అని సత్యాన్ని గుర్తించాడు. భగవంతుడు ప్రసాదించినటువంటి పంచ ప్రాణములను కూడాను పరమాత్మునిగా విశ్వసించాడు. శబ్ద, స్పర్శ, రూప, రస, గంధము, ఇవి పై ఇంద్రియములతో కూడినటువంటివి. ఈ పంచేంద్రియములను పవిత్రమైన మార్గములో ప్రవేశపెట్టి అనుభవించటమే నిర్వాణము అని గుర్తించాడు. జపము, ధ్యానము, యోగము, యజ్ఞము ఇవన్నీ కూడాను భౌతికమైనటువంటి యొక్క క్రియలే అని గుర్తించాడు. దేహాభిమానం ఉన్నటువంటి వారికే ఈ సాధనలన్నీ కూడాను అవసరము. ఆత్మాభిమానం కలిగినటువంటి వ్యక్తికి ఈ సాధనలు ఏవి కూడాను అక్కర్లేదు. కనుకనే సమ్యక్ దృష్టి అని చెప్పాడు. సమ్యక్ వాక్కు అన్నాడు, సమ్యక్ శ్రవణము అన్నాడు, సమ్యక్ మననము అన్నారు, సమ్యక్ క్రియ అన్నాడు. ఈ విధమైనటువంటి యొక్క ఐదు కర్మల యందు కూడాను దోషములు లేక సక్రమమైన మార్గములో సరైన రీతిగా అనుభవించడమే నిజమైనటువంటి నిర్వాణము అన్నాడు.
గౌతమ బుద్ధుడు మానవులకు ఒక సూత్రాన్ని అందించాడు. అదేంటంటే అప్ప్ దీపో భవ. ఇది చాలా అద్భుతమైన సూత్రం. ఓసారి ఓ భక్తురాలు రత్నజడితమైన దీపం ప్రమిద పట్టుకొని అందులో నెయ్యి వత్తు అన్నీ వేసి మందిరానికి వస్తుంది. కానీ దీపం వెలిగించడానికి అగ్గిపెట్టి తీసుకురాలేదు. సరే, ఎవరైనా వస్తే వాళ్లతో సహాయం తీసుకుందామని ఎదురు చూస్తుండగా కొద్దిసేపట్లోనే ఇంకొక భక్తురాలు బంగారం ప్రమిదితో వస్తుంది, కానీ ఆమె దగ్గర కూడా అగ్గిపెట్టి ఉండదు. మరి కొద్దిసేపట్లో ఇంకో భక్తురాలు వెండి ప్రమిదిలో అన్ని ఏర్పాట్లు చేసుకొని వస్తుంది. ఆమెను చూసి వీళ్ళిద్దరూ ఆమె దగ్గరకు వెళ్ళి అగ్గిపెట్టి అడగగా ఆమె అంటుంది, నాకంటా ముందు వెళ్ళిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ సహాయం వల్ల దీపాన్ని వెలిగించుకోవచ్చు అని వచ్చేసాను. అదేవిధంగా ఎంతోమంది భక్తులు అక్కడికి వచ్చారు. అందరి చేతుల్లో దీపాలున్నాయి. ఎదురుగుంటా భగవంతుడున్నాడు. కానీ ఎవరి దగ్గర దీపము వెలిగించడానికి అగ్గిపెట్టి లేదు. అప్పుడే అక్కడకు ఒక వృద్ధురాలు వెలుగుతున్న దీపాన్ని తీసుకువస్తుంది. అప్పుడు అక్కడ ఉన్న వారందరూ ఆ దీపం సహాయంతోనే తమ తమ దీపాన్ని వెలిగించుకున్నారు. మన శరీరం ఒక దీపం ప్రమిద లాంటిది. అందులో నెయ్యి రూపంలో మన పురుషార్థం ఉంది. మనసు రూపంలో దాంట్లో వత్తి ఉంది. ఈ దీపాన్ని వెలిగించడానికి భగవంతుడు ఒక్కొక్కసారి డైరెక్ట్గా, ఒక్కొక్కసారి ఇండైరెక్ట్గా వచ్చి ప్రజ్వలన చేస్తాడు. అది ఏ నిజమైన జ్ఞానం, అది ఏ అప్ప్ దీపో భవ.
అటువంటి జ్ఞానదీపాన్ని మనలో ప్రజ్వలింప చేయడానికే అప్పుడు బుద్ధ భగవానుడు, ఇప్పుడు మన సాయి భగవానుడు అవతరించారు. జై సాయిరామ్.